హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో ఒక ఊహించని వ్యక్తి అనేవారు మీ లైఫ్లోకి ప్రవేశించబోతున్నారు. ఎస్ అనే అక్షరం ఈ పేరున్న వారితో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మీకు ఎంతో అదృష్టం అనేది రాసిపెట్టి ఉంది. కాబట్టి ఈ వీడియో అనేది మీ కంటపడిందండి. ఎంతో ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో క్లుప్తంగా అయితే ధనుసు రాశి వారి గురించి వివరించడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బందులు పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఆలోచిస్తూ ఉంటారు. ధనుసు రాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే మీరు చాలా అంటే చాలా మంచివారండి. మీ యొక్క మంచితనం ఏ విధంగా ఉంటుందంటే ఎదుటివారు హాని చేసినప్పటికీ కూడాను, ఎదుటివారు అవకాశాన్ని వాడుకున్నప్పటికీ కూడాను, వారి యొక్క అవసరాలన్నీ తీర్చుకోవడం కోసం వీరి దగ్గరికి వస్తున్నప్పటికీ కూడాను వారికి ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారు సహాయం అని చెప్పి మళ్ళీ వీరి దగ్గరికి వచ్చారు అంటే గతం తాలూకా వారు చేసిన మోసాలన్నింటినీ కూడా పూర్తిగా మర్చిపోయి వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారన్నమాట. అలా అని చెప్పి ధనుసు రాశి వారు పిచ్చివారా, తెలివైన వారా అని చెప్పి అనుకుంటే నిజంగా చాలా పొరపాటేనండి. ఈ రాశివారు చాలా అంటే చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు, మంచి మాటకారి కూడా. ధనుసు రాశి వారు ఏదైనా కానీ ఒక పని చేసే దగ్గర కానీ, లేదంటే ఏదన్నా ఉద్యోగాలు చేసే దగ్గర కానీ వీరి యొక్క మాట తీరుతోటి ఎదుటి వారితో ఈజీగా, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, ఆ వ్యాపారానికి తగ్గట్లుగా మనుషుల్ని రాబెట్టుకోవాలి అంటే వీరి యొక్క మాట తీరుతోటి చాలా సునాయాసంగా మనుషుల్ని ఇట్టే రాబెట్టుకుంటారనమాట. అంతటి తెలివి అనేది ఈ ధనుసు రాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సక్రమంగా వీరి జీవనశైలి కొనసాగుతున్నప్పటికీ కూడాను వీరి జీవితంలో కష్టాలు ఎక్కువే అని చెప్పుకోవచ్చండి. చిన్నప్పటి నుంచి కూడాను కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి మీదే వేసుకొని ఆ యొక్క కుటుంబం కోసం రూపాయి సంపాదించి కుటుంబానికి పెట్టడానికి కానివ్వండి, లేదా ఇప్పుడు పెళ్ళైన తర్వాత కుటుంబం కోసం ఎక్కువగా శ్రమిస్తూ ఎప్పుడూ కూడా చిన్నప్పుడైనా కానీ, లేదంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత అయినా కానీ, లేకపోతే వీరికి చనిపోయేంత వరకు కూడాను ఎవరు తోడు వీరికి ఉండదని చెప్పుకోవచ్చండి. తోడు ఉండదంటే కనుక రూపాయి సహాయం చేయటానికి నేను చెప్పేది ఇక్కడ, నీకెందుకు నువ్వు పది రూపాయలు సంపాదించుకో, ఈ పది రూపాయలతోటి మేము పదిహేను రూపాయలు వేస్తాం కదా పిల్లలకి, ఇలా కూడా గడిచిపోద్ది, మేము ఉన్నాం మీకు సహాయం చేస్తాం కదా, మా తోడుంది కదా, నువ్వు దేనికి టెన్షన్ పడకు, దేనికి ఆతృత పడకు, మేము నీ వెన్నంటే ఉంటాము అని చెప్పి ఇలా ధైర్యాన్నిచ్చే తోడు, ఓదార్పునిచ్చే తోడు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఆదుకునే తోడు ఎవ్వరూ ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చన్నమాట. వీరు తినే ప్రతి మెతుకు కూడా వీరు సంపాదించుకునే రూపాయి అయి ఉంటుంది. వీరి కుటుంబం పోషణ కూడా జరుగుతుంది. అంటే వీరి కష్టార్జితం వీరి యొక్క రెక్కల కష్టం మాత్రం అయి ఉంటుందన్నమాట. ఎవ్వరి సహాయ సహకారాలు అనేవి వీరి జీవితంలో ఎప్పుడూ ఉండవు. వీరు సొమ్ము తిన్నవారు చాలామందే ఉంటారు. వీరి సొమ్ము ఎప్పుడు పెడతారా, వీరిని ఎలా వాడుకుందామా, వీరిని ఎలా అవసరానికి ఉపయోగించుకుందామా, ఇలానే ఆలోచించేవారే తప్ప వీరికి సహాయం అని చెప్పేసి వీరు ఒక అడుగు ముందుకు వేసి చేయి చాపి అడిగితే చాలు, అబ్బా మా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి, మీరు చూస్తున్నారు కదా, మా కష్టాలేదో మేము పడుతున్నాం కదా, ఇలా అంటారే తప్ప వీరికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎదుటివారు సహాయం చేయడానికి ముందుండరన్నమాట. కాబట్టి ఈ ఒక్క ధనుసు రాశి వారు ముఖ్యంగా ప్రత్యేకించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికైనా గ్రహించండి, మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఎవరు మీతో మంచిగా ఉంటున్నారు, ఎవరు మీతో అవసరానికి వారి అవసరానికి మాత్రమే పలుకుతున్నారు, అవసరానికి మాత్రమే మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఇలా వాడుకొని పరిచయం పెంచుకొని మిమ్మల్ని వాడుకొని మీతోటి అంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ అయినా కానివ్వండి, మీరు ఉద్యోగం చేసే దగ్గరైనా కానివ్వండి, లేదా మీ యొక్క బంధువుల విషయంలోనైనా కానివ్వండి, మీతో కేవలం వారి అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే మాట్లాడుతున్నారు అంటే కనుక అటువంటి వారిని ఇప్పటికైనా కట్ చేయండి. ఎందుకంటే వారి వలన మీరు ఏ లబ్ధి పొందేది ఉండదు, ఏ లాభం మీరు వారి వలన చూసేది ఉండదు. మీ వలన వారు లాభాలు పొందటం, నలుగురిలో విలువలను పొందటం, నలుగురిలో ఒక పేరును తెచ్చుకోవటం, ఇలా తెలివిగా వారు చేస్తున్నారే తప్ప మిమ్మల్ని పిచ్చివాళ్ళు చేస్తున్నారు అన్న విషయాన్ని గుర్తించుకొని వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచితేనే మంచిది అన్న విషయాన్ని అయితే మీరు వందకు వంద శాతం గుర్తుంచుకోండి. ఇక మీ యొక్క జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారన్నమాట. ఈ కొత్త వ్యక్తి వలన లాభాలు జరుగుతాయా, నష్టాలు జరుగుతాయా అన్న మాటకు వస్తే ఈ కొత్త వ్యక్తి వలన మీకు అన్ని ఇబ్బందులు అనేవి ఉండవండి. కాకపోతే మీ యొక్క జీవన శైలిని పరిశీలించి మీకు కొన్ని సలహాలు ఇస్తారన్నమాట. ఈ యొక్క సలహాలు అనేవి మీరు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. ఎందుకంటే ఇది ఏదైనా కానీ మీరు స్వతహాగా ఆలోచించుకోవాలన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కనుక మీరు ఒక వ్యక్తి ప్రవేశించేటప్పుడు ఆ వ్యక్తి మీకు అంతకుముందు తెలుసా లేదా ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయ్యారా, వీరి యొక్క గుణగణాలు ఏంటి, వారు చెప్పే పని చేయటం వలన మీకు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, మీరు చేసే ప్రతి పని కరెక్టేనా, వీరు చెప్పే పని మనం ఎంతవరకు చేయవచ్చు, వీరిని ఎంతవరకు ఫాలో అవ్వవచ్చు అనే దాన్ని బట్టి ఆలోచించుకొని వారిని ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో మనల్ని మనలాగా ప్రేమించేవారు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక ఒకటి కన్న తల్లి, కన్న తండ్రి, రెండు కట్టుకున్న భార్య, లేదంటే కన్న బిడ్డలు కూడా స్వార్థంగానే ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. కాబట్టి బయట వారిని నమ్మటం అనేది ఎంత మూర్ఖత్వం అనిపించుకుంటుందో ఆలోచించుకొని అడుగులు ముందుకు వేయండి. మనం నాశనం అయిపోతున్నామంటే చూసి సంతోషపడేవారు చాలామందే ఉన్నారు. మనకి రూపాయి రావడం లేదు అని అంటే చూసి ఆనందపడే వాళ్ళు చాలామందే ఉన్నారు. మనం ఏదన్నా జబ్బుతోటి బాధపడుతున్నామంటే వీడికి సరిగ్గా తిక్క కుదిరింది అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సమాజం అంటే జనాల మధ్య మనం జీవిస్తున్నాం కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎస్ అనే అక్షరం ఈ పేరున్న వారితో జరగబోయేది ఏంటి అంటే, మీ జీవితంలో ఎస్ అనే అక్షరం చాలా ప్రధానమైన పాత్రని పోషిస్తుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మాట మీరు వినవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడాను, ఇక్కడ నేను అందరి గురించి చెప్పడం లేదండి, కానీ మీ జీవితంలో ప్రవేశించిన ఈ అక్షరం ఉన్న వారితో మీరు ఎటువంటి నష్టాలు పొందరు. పొందితే లాభాలే తప్ప నష్టాలు అనేవి ఉండవన్నమాట. మీ జీవితంలో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైనా కానీ, లేదా మీ యొక్క తోబుట్టువులైనా కానీ, లేదంటే మీ బిడ్డలైనా కానీ, లేదంటే ఇంకెవరైనా కానీ ఎస్ అనే అక్షరం ఉన్నవారు పరిచయం అయితే వారితో మీ యొక్క జీవన శైలి చాలా అందంగా ఉంటుంది. వారి వలన మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు అనేవి జరగవు. ఇక వారి ఇచ్చే సలహాలు మీరు పాటించడం వలన మీరు జీవితంలో ఖచ్చితంగా ప్రథమ స్థాయిలో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చండి. ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు మీ జీవితంలో వారు ప్రవేశించిన తర్వాత వారు ప్రవేశించక ముందు చాలా రకాలైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అవి మంచి మార్పుల చెడ్డ మార్పుల అన్న విషయానికి వస్తే వందకు వంద శాతం మంచి మార్పులే అయి ఉంటాయి. కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మకూడదు అనే మాటను మాత్రం గుర్తుంచుకోండి. మీరేమంత పిచ్చివాళ్ళు కాదు, అంత చిన్నపిల్లలు కాదు. మీకు మంచి ఏదో చెడు ఏదో తేడా మీకు తెలుసు. కాబట్టి ఎదుటివారిని అంచనా వేయగల శక్తి మీ దగ్గర ఉంది. కాబట్టి దాన్ని బట్టి మీరు ముందడుగు వేస్తే మీకు చాలా చాలా కలిసి వస్తుంది. ఎస్ అనే అక్షరం ఉన్న వారిని తెలివిగా మీరు ఉపయోగించుకోగలిగితే మీకు అంతా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ నలభై ఎనిమిది రోజుల్లో అంతా కూడా మీకు చెప్పుకోవాలంటే చాలా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బిజినెస్ చేసే వారికైనా లాభాలు అనేవి ఆశించినంతగా ఉండవని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారాలు చేసేవారు మాకు ఈ వ్యాపారాలు జరగవు, ఉన్నవారికి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి కొంచెం కష్టపడండి, కొంచెం తెలివితేటలు బయటపెట్టే సమయం ఇది. మీకున్న తెలివితేటలను బయటపెట్టండి. దానికి తగినట్లుగా మీరు మీ వ్యాపారాన్ని మలుచుకుంటే మాత్రం మీరు ఆశించినంత లాభాలు అనేవి ఖచ్చితంగా చూస్తారండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. గతంలో కొన్ని చేదు అనుభవాలు అనేవి మీ యొక్క భార్యాభర్తల మధ్య జరిగినప్పటికీ కూడాను ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఒకరినొకరు అర్థం చేసుకుని కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెంచుకొని మీ యొక్క జీవనశైలిని కొంచెం మీకు అనుగుణంగా మార్చుకున్నారు. కాబట్టి మీకు వ్యాపారంలో మీ యొక్క కుటుంబ జీవితంలో అంత తగాదాలు అన్ని గొడవలు అనేవి ఏవి ఉండవు. కాకపోతే ఈ ధనుసు రాశి వారికి ఒక చిన్న వీక్నెస్ ఉంటుందండి. అది చిన్నదని చెప్పాలి లేదా పెద్దదని చెప్పాలో వారి నిర్ణయానికే వదిలేస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ఈ ఒక్క రాశి వారు మగవారు ఎవరైతే ఉన్నారో కొంచెం డ్రింకింగ్ చేస్తూ ఉంటారన్నమాట. ఇది ఇప్పుడున్న ఈ సమాజంలో ఈ యొక్క లైఫ్ స్టైల్లో ఇప్పుడున్న ఈ జీవనశైలి మార్పుల్లో ఇప్పుడున్న ఈ తిండి పొజిషన్లో ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ అనేది అంత మంచిది కాదండి. ఆరోగ్యానికి కాస్త ఆలోచించుకుని డ్రింకింగ్ అలవాటు చిన్నగా మార్చుకోండి. దీని వలన మీకు మీ కుటుంబంలో కలహాలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ డ్రింకింగ్ హ్యాబిట్ని కాస్త మార్చుకునే ప్రయత్నం కొంచెం గట్టిగానే చేయండి. ఇది మీ భవిష్యత్తుకు కూడా బంగారు బాటలు వేస్తుంది, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా ఈ ధనుసు రాశికి చెందిన వారు కష్టపడాలి. కష్టే ఫలి. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే చూడంగానే ఏదైనా ఏదైనా చూడంగానే కనిపెట్టేస్తారు. కొంతమంది ఏంటంటే ఒకటికి పదిసార్లు చదివితేనే అది వస్తుంది. ఈ ధనుసు రాశి వారు కూడా ఆ జాతికి చెందిన వాళ్ళే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి కష్టపడండి. మీ యొక్క రాశి ప్రకారం కానీ మీ యొక్క జాతకం ప్రకారం కానీ కష్టే ఫలి అన్నమాట మీకు బాగా వర్తిస్తుంది. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు వస్తుందన్నమాట. కాబట్టి విద్యార్థులు కాస్త దృష్టిని చదువు మీద మళ్లించి కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ మార్కులతోటి మీరు విజయాలను సాధిస్తారని చెప్పుకోవచ్చండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ చాలా అద్భుతంగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చండి. అద్భుతంగా అన్నమాట వాడటం కంటే కొంచెం వాళ్ళకు కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీకు అంటే వంద రూపాయలు వస్తాయి అని అనుకున్న దగ్గర నూట యాభై రూపాయలు లేదంటే నూట అరవై రూపాయలు వస్తాయి. అంతకు మించి ఎక్కువ లాభాలు అనేవి ఆశించకూడదు అనుకోవడమే బెటర్ అన్నమాట. అంటే ఆశించినా కూడా ఆశ నిరాశ అయిపోతుందే తప్ప ఉపయోగం అనేది ఉండదన్నమాట. కాబట్టి కొంచెం ఉన్న డబ్బుని పొదుపు చేసుకోండి. పొదుపు చేసుకునే అలవాటు చేసుకోండి. ఈ యొక్క పొదుపు అనేది మిమ్మల్ని కష్ట సమయాల్లో ఆదుకుంటుంది అన్న విషయాన్ని అయితే మీరు వందకు వంద శాతం గుర్తుంచుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే తల్లిదండ్రుల పరంగా కానీ సంతాన పరంగా కానీ చాలా బాగుంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వివాహం విషయానికి వస్తే ఎవరికైతే వివాహం జరగడం లేదు అని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి వివాహ గడియలైతే ఖచ్చితంగా వస్తాయి. వివాహం కోసం చూస్తున్న వాళ్ళు కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా మంచి సంబంధాలు అనేవి వచ్చే అవకాశం అయితే వందకు వంద శాతం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ ధనుసు రాశి వారిపైన నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ యొక్క నరదిష్టి వల్లనే కొన్ని అంటే ఎలా చెప్పాలంటే కొంచెం మానసికంగా సంతోషం లేకుండా ఉండటం, కొంచెం నిద్ర సరిగ్గా లేకుండా ఉండటం, చేస్తున్న పనిలో కాస్త అలసటగా అనిపించటం, సరిగ్గా పని చేయాలి అని చెప్పేసి అనిపించకపోవటం, కొంచెం డ్రింకింగ్ వైపు మగవారికి మనసు లాగేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీకున్న నరదృష్టిని తొలగించుకోవాలి అనుకుంటే ప్రతి అమావాస్యకైనా లేదంటే ప్రతి ఆదివారమైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పి దిష్టి తీసుకుంటూ ఉండండి. నెలలో ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తీసుకుంటూ ఉండండి. వీలైనంత వరకు కూడాను ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండండి. లేదా కుదిరిన వారమైనా వెళ్ళండి. శివుడికి ఒక్కసారైనా అభిషేకం చేయించుకోండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. మీ యొక్క కులదైవానికి కూడా ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి పాలు పొంగించి పొంగలు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీని వలన కూడా మీ జీవితంలో చాలా అంటే చాలా గొప్ప మార్పులు అనేవి కలుగుతాయి. కాబట్టి శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అమ్మవారికి, కులదైవానికి ఖచ్చితంగా మీరు పొంగలి పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీనివలన మీకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.